కూలీల అవసరం ఎక్కువగా ఉండే ఆహార ధాన్యపు పంట వరి. నాట్ల మొదలు కోతల వరకు ప్రతి దశలోనూ కూలీల అవసరం ఉంటుంది. అందుకే సమయాన్ని, కూలీ ఖర్చులను అదుపులో ఉంచుకునేందుకు రైతులు ప్రత్యామ్నాయ సాగు విధానాలను ఆచరిస్తున్నారు. వీటిలో డ్రమ్ సీడర్ విధానం ఒకటి. సాధారణంగా దమ్ము చేసిన పొలంలో డ్రమ్ సీడర్ పరికరంతో మొలకెత్తిన విత్తనాన్ని విత్తుతారు. కానీ తిరుపతి జిల్లాకు చెందిన రైతు ఒకరు ఈ డ్రమ్ సీడర్కు కొన్ని మార్పులు చేసి పొడి దుక్కిలో విత్తేందుకు అనువుగా మార్చారు. గత సంవత్సరం సొంత పొలంలో విత్తుకొని సత్ఫలితాలు సాధించారు. ఈ ఏడాది తిరుపతిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తల సూచనలతో మరికొన్ని మార్పులు చేసి వారి ఆధ్వర్యంలో పొడి దుక్కిలో విత్తారు. ఈ పరికరం యొక్క పనితీరు, ప్రయోజనాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం.
సాధారణంగా డ్రమ్ సీడర్ పరికరాన్ని దమ్ము చేసిన పొలంలో చేత్తో లాగుతారు. అయితే కొద్దిపాటి మార్పులతో పొడి దుక్కిలో విత్తుకునేలా తయారు చేశారు. అది కూడా ట్రాక్టర్తో విత్తుకునేలా ఆవిష్కరించారు. దీన్ని ఆవిష్కరించింది తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం పన్నూరు గ్రామానికి చెందిన రైతు మధుసూదన్ రెడ్డి. సొంతంగా వర్క్షాప్ ఉండడంతో దమ్ములో విత్తే డ్రమ్ సీడర్కే కొన్ని మార్పులు చేశానని, గత సంవత్సరం ఈ పరికరం ద్వారా విత్తటం వల్ల కూలీ ఖర్చులు ఆదా అవటంతో పాటు దిగుబడులు ఆశాజనకంగా ఉన్నాయంటూ ఇలా తెలియజేస్తున్నారు.
మా ఊర్లో మనుషుల కొరత ఎక్కువగా ఉన్నందువల్ల నేను సొంతంగా ఆలోచించి డ్రమ్ సీడ్ వేయాలనేసి ఫస్ట్ అరుసులో డ్రమ్ సీడ్ వేసినాను. అది పంట బాగా వచ్చినందువల్ల పొడిదుక్కులో కూడా వేసి ట్రాక్టర్కి అటాచ్మెంట్ చేద్దామనేసి ఒక ఐడియాతో నాకు తిరుపతిలో చిన్న వర్క్షాప్ ఒకటి ఉంది, ట్రాలీలు తయారు చేసే వర్క్షాపు. ఆ వర్క్షాప్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడల్లా డిజైన్ చూసుకొని డ్రమ్ షీట్లో కొంచెం మార్పు చేసుకొని రెండు వేల ఇరవై రెండులో నా ఫీల్డ్లో వేసుకున్నాను. నాకు పంట ఎకరాకి నలభై క్వింటాలు దిగుబడి వచ్చింది. మళ్ళా దీన్ని కొంచెం మాడిఫై చేసి పొడి దుక్కుకి అంటే అడుసు దుక్కు అడుసులోనే వేసుకునే దానికి గాను మళ్ళా కొంచెం మాడిఫై చేసి చేస్తున్నాను. ట్రైల్ వేసేదానికి యూనివర్సిటీకి వచ్చినాను. దీనికి ఇరవై సెంటీమీటర్లు అయితే ఇరవై ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే ముప్పై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. దీనిలో వేసినందువల్ల అడ్వాంటేజ్ ఏమంటే తెగుళ్ళు తక్కువ, పిలకలు ఎక్కువ వస్తూ ఉంది. పది కిలోలతో ఎకరా వేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. రైతు ఏమంటే ఒక రోజుకి ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్ ఉన్నా పెద్ద ట్రాక్టర్ ఉన్నా మినిమం అన్న పదహైదు ఎకరాలు వేసుకోవచ్చు. ఇది రెంట్కు పోయినా కూడా ఒక వెయ్యి రూపాయలు తీసుకున్న పక్క రైతు దగ్గర కూడా రోజు పది ఎకరాలు వేసుకున్న పదివేలు ఇన్కమ్గా ఉంటుంది. ప్లస్ పది కిలోలతో ఇది అయిపోతుంది. పది కిలోలతో పంట చేయాలంటే ఈ డ్రమ్ షీట్ మెథడే కానీ పనికి వస్తుంది. మామూలుగా నారేత వేసి నాటాలంటే ముప్పై కిలోలు వడ్లు పోయాలా, నారేతకు వచ్చి ఒక నాలుగు వేల రూపాయలు ఇవ్వాలా, నారు పెరికిన దానికి ఒక వెయ్యి రూపాయలు, దగ్గర దగ్గర ఆరు వేల రూపాయలు దాకా ఖర్చు వస్తుంది దాంట్లో. దీంట్లో ఆరు వేలతో ఎలాంటి ఖర్చు ఉండదు. పది కిలోల వడ్లు మంచి కంపెనీ వడ్లు తీసుకున్నా కూడా నలభై రూపాయలు లేక నాలుగు వందల రూపాయలతో వ్యవసాయం చేసుకోవచ్చు.
రోజు అయిపోయినా నిద్రపోవడం. ఎప్పుడు నిద్రపోయింది?
దీనికి నాకేం పెద్దగా లాభం తీసుకోకుండా రైతులందరూ బాగుండాలనేసి నేను చేసిస్తా ఉన్నాను.
మధ్యాహ్నం.
ఎవరైనా కావాలన్నా కూడా నేను చేసిస్తాను.
వెళ్ళొచ్చి వచ్చాయి.
నా phone number double nine four nine మళ్ళీ four nine seven one eight two.
అడిగితే నేనెందుకు నాకేం పని? మొన్ననే కదా వచ్చిన. ఎప్పుడు వచ్చావు?